శ్రీకాళహస్తి ముళ్లపూడి ఎస్టీ కాలనీకి చెందిన వెంకటరమణ 35 సంవత్సరాల గల వ్యక్తి చేపలు పట్టుకుని తేనె అమ్ముకొని జీవనం కొనసాగిస్తూ ఉండేవాడు. బావిలో పడి 4 రోజుల క్రితం మరణించాడు. కనీస దహన సంస్కారాలు కూడా ఖర్చు పెట్టలేని స్థితిలో ఉన్న వెంకటరమణ కుటుంబానికి పోలీసులు, అంబులెన్స్ వారు సహాయం అందజేశారు. పోస్టుమార్టం అనంతరం మృతదేహాన్ని ఉచితంగా అంబులెన్స్లు తమ సొంత గృహానికి తరలించారు.
Srikalahasti government hospital ambulance union తరఫున మొన్న జరిగిన ముళ్ళపూడి గ్రామానికి చెందిన ఎస్టీ కాలనీకి చెందిన వెంకటరమణ గారు ప్రమాదవశాత్తు తన పొట్టకూటి కోసము, తేనెపట్టు కోసము ప్రమాదవశాత్తు మరణించడం జరిగింది. ఈరోజు ఆయన స్వగ్రామానికి మా యూనియన్ అంబులెన్స్ యూనియన్ తరఫున ఆయన స్వగ్రామానికి తరలించడం జరుగుతుంది. ఇలాంటి సహాయ కార్యక్రమాలు గతంలో కూడా ఎన్నో చేశాము. ప్లీజ్ ఇలాంటి వాళ్ళకి మీరు ఎవరైనా కానీ ముందుకొచ్చి ఆర్థిక సహాయం చేయాలని కోరుకుంటున్నాను. మా తరఫున కూడా అతనికి ఆర్థిక సహాయం చేసినాము, తల ఆర్థికంగా డబ్బులు కూడా ఇచ్చాము. అంబులెన్స్ యూనియన్ తరఫున కూడా డబ్బులు కూడా ఇచ్చాము. రూరల్ పోలీస్ స్టేషన్లో ఉండే కూడా కానిస్టేబుల్స్ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసే వాళ్ళు, తర్వాత బయట ఉండే వాళ్ళు కూడా అందరూ తల ఒక 500 1000 రూపాయలు ఏదో ఒకటి ఆర్థిక సహాయం చేశారు. ప్రతి ఒక్కరు ప్లీజ్ ఏదన్నా ఉంటే మన శ్రీకాళహస్తి టౌన్లో ఉండే ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి కార్యక్రమాలకి ముందుకు వచ్చి ఆర్థిక సహాయం చేయవలసిందిగా, వాళ్ళ కుటుంబానికి ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాము. మా service Srikalahasti government hospital ambulance service ఎల్లవెల్లలా ఎక్కడన్నా కానీ అనాథ బాడీలు కానీ అనాథాలకి ఎవరూ లేకుండా ఉండేవాళ్ళు కూడా కానీ దహన సంస్కారాలు కూడా మేమే చేస్తాము. ఎవరన్నా ఉంటే ప్లీజ్ మా శ్రీకాళహస్తి అంబులెన్స్ సర్వీస్కి కాంటాక్ట్ చేయండి.